Hello friends, welcome to Raja's kitchen. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏంటంటే పెసరట్టుతో కూర. చాలా స్పెషల్ అండి ఆంధ్రాలో ఇది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు అప్పుడప్పుడు స్పెషల్గా ఈ కూర కూడా వండవచ్చు. అయితే కూరలు లేవు అనుకున్నప్పుడు చక్కగా ఒక అట్టు వేసి కూర వండుకుంటే సూపర్గా ఉంటుందండి. ముందుగా పెసరపప్పు గంటన్నర నానబెట్టుకుని తర్వాత దాన్ని మిక్సీలో వేసుకుని దానికి సరిపడినంత పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లం, సరిపడినంత జీలకర్ర వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఎంత మెత్తగా చేసుకుంటే అట్టు అంత సాఫ్ట్గా ఉంటుందండి. ఇలా చేసుకున్న పేస్ట్లో సరిపడినంత ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లోని ఒక స్పూన్ నూనె వేసుకుని ఆల్రెడీ మనం బ్లెండ్ చేసి ఉంచుకున్న పెసరపప్పు ముద్దని వేసి అట్టు కింద వేసుకోవాలి. ఇలాగా అట్టుకుని వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టి దాన్ని మనం కాలనీయాలి. ఈ విధంగా అట్టు కాలాలి. చూడండి, ఆల్రెడీ పెసరట్టు రెడీగా ఉంది. ఇప్పుడు దీన్ని మనం ముక్కల కింద కోసుకోవాలి. చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలి. చూడండి, నేను ఆ పెసరట్టు అంతా ముక్కల కింద ఇలాగా కోసి రెడీ చేసి ఉంచుకున్నాను. ఇప్పుడు మనం కళాయి పెట్టుకుని తాలింపు వేసుకుని ఆల్రెడీ కట్ చేసి ఉంచుకున్న ఉల్లి తరుగు వేసుకుని దానికి సరిపడినంత ఉప్పు వేసి మగ్గనివ్వాలి. ఎప్పుడు కూడా ఉల్లి తరుగు వేసిన వెంటనే ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతాయి ఉల్లి తరుగు. ఇప్పుడు దాంట్లో మనం సరిపడినంత పచ్చిమిరపకాయలు వేసుకుని ఇంకొకసారి మగ్గనివ్వాలి. ఇలాగా ఉల్లి తరుగు బ్రౌన్ కలర్లో కొద్ది మారాక మనం దీంట్లోని టూ టు త్రీ స్పూన్స్ ఉల్లి పేస్ట్ వేసుకోవాలి. ఉల్లి పేస్ట్ వేసుకోవటం వల్ల ఏమవుతుందంటే గ్రేవీ కొద్దిగా బాగుంటుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుని బాగా వేగనివ్వాలి. ఇది బాగా వేగాక దీంట్లో మనం సరిపడినంత పసుపు, అలాగే సరిపడినంత కొద్దిగా పచ్చిమిరపకాయలతో పాటు కొద్దిగా కారం కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. కారం, కొద్దిగా మసాలా పొడి యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. వేగాక ఆల్రెడీ కట్ చేసి ఉంచుకున్న పెసరట్టు ముక్కలు వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత వేసుకుని సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ మనం మగ్గనివ్వాలి. ఇలా సిమ్లో ఫైవ్ మినిట్స్ మగ్గాక దాంట్లో మనం సరిపడినంత వాటర్ వేసుకోవాలి. వాటర్తో పాటు కొద్ది చింతపండు జ్యూస్ యాడ్ చేసుకుంటే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. అయితే ఇలాగా సిమ్లో పెట్టే ఉడకనివ్వాలి. ఏ కూర అయినా సిమ్లో ఉడికిందే టేస్ట్ బాగుంటుంది. ఇలా దగ్గరకు వచ్చాక two to three spoons fresh cream add చేసుకోవాలి. క్రీమ్ యాడ్ చేసుకోవటం వల్ల టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఇలాగ అయిన తర్వాత ఈ కూరని దించినప్పుడు కొద్దిగా లూజ్గా ఉన్నప్పుడే దించాలండి. ఈ విధంగా గ్రేవీ ఉన్నప్పుడే మనం దించుకోవాలి, లేకపోతే ముక్కకి గ్రేవీ అంతా పీల్చుకుని టైట్గా అయిపోతుంది. అంతేనండి, చాలా ఈజీగా పెసరట్టు కూర రెడీ. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఈ కర్రీ చేస్తే వెరైటీగా ఉంటుంది, రొటీన్కి డిఫరెంట్గా కూడా ఉంటుంది. ఈ కర్రీ చేసుకున్నప్పుడు కంపల్సరీగా కొద్దిగా గ్రేవీ లూజ్గా ఉన్నప్పుడే మీరు కూర ఆఫ్ చేయాలి. అంతేనండి, ఈజీ ప్రాసెస్లో ఆంధ్ర స్టైల్ పెసరట్టు కూర రెడీ.